Welcome to T P N Telugu twenty four news channel. Telangana భవన్లో ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు ఫోటోకి పూలమాలలు వేసి నివాళులర్పించిన Malkajgiri M P Etela Rajender, B J P O B C Morcha జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్. అతి సామాన్య వ్యక్తిగా జీవితం ప్రారంభించి అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరిన రామోజీరావు మరణం తీరని లోటు. వామపక్ష భావజాలం కలిగిన రామోజీరావు తన జీవితాంతం అత్యంత నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో బతికిన వ్యక్తి. తలపెట్టిన ఏ పనిలో అయినా సరే అత్యున్నత నాణ్యత ప్రమాణాలు, నైతిక విలువలు పాటిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచిన మహనీయుడు.
పత్రిక, సినిమా, టీవీ తదితర రంగాల్లో రామోజీరావు సాధించిన విజయాలు ఆయనకు మాత్రమే కాకుండా యావత్తు తెలుగు జాతికి గర్వకారణంగా నిలుస్తాయి. తెలుగువాడి సత్తాను యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన రామోజీరావు చిరస్మరణీయులు. ఏ పని మొదలుపెట్టినా, నష్టం వచ్చినా కష్టం వచ్చినా, లాభం నష్టం అనే దానికి పోకుండా సంపూర్ణంగా దాన్ని అమలు చేసేంత వరకు, పూర్తి స్థాయిలో నిర్మించేంత వరకు నిద్రపోని వ్యక్తి రామోజీరావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యవస్థలో ఈనాడు పత్రిక ద్వారా అనేక రకాల చైతన్యపు మార్గాలు అందించినటువంటి వ్యక్తి రామోజీరావు. ఈ రాష్ట్రంలో మద్య నిషేధం కోసం జరిగిన ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి ఒక గొప్ప ఉద్యమ నిర్మాణానికి నాంది పలికిన పత్రిక ఈనాడు పత్రిక. నిక్కచ్చిగా, నిజాయితీగా, ఎవరికీ భయపడకుండా తనకంటూ ఒక వరవడి సృష్టించినటువంటి పత్రికగా రామోజీరావు ప్రసిద్ధి చెందారు. తెలుగు ప్రజలు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈటీవీ వార్తలు చూడాలని వరవడి సృష్టించి అనేక భాషల్లో దాన్ని విస్తరించిన వారు రామోజీరావు. వ్యాపార రంగంలో గొప్పగా రాణించడమే కాకుండా హైదరాబాద్లో ఒక గొప్ప ఆణిముత్యం లాంటి రామోజీ ఫిలిం సిటీని నిర్మించారు. వేలాది మందికి ఉద్యోగ కల్పనలో, లక్షలాది మంది టూరిస్టులను అట్రాక్ట్ చేయడంలో, వేల సినిమాలు నిర్మాణానికి తోడ్పాటు అందించిన వ్యక్తి రామోజీరావు. రామోజీరావు దగ్గరికి వెళ్ళినప్పుడు విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి, రాజకీయ నాయకుడు సమాజం కోసం తపించేవాడిగా ఉండాలి తప్ప ఇవాల్టిలా ఉండకూడదని చెప్పి పదే పదే చెప్పేవారు. వారు పరమపదించే వరకు కూడా ఎన్నడూ ఆఫీస్కు రాకుండా లేరు. వారు నడుపుతున్నటువంటి వ్యాపారాలు, సంస్థలు ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా వాటిని రోజూ పరిశీలించిన వ్యక్తి రామోజీరావు. రామోజీరావు లేరు అనే వార్త యావత్తు తెలుగు ప్రజానికానికి ఒక తీరని లోటుగా భావిస్తున్నా. భారత ప్రభుత్వం చేత ఎన్నో అవార్డులు అందుకొని భారత రాజకీయ వ్యవస్థలో కూడా రామోజీరావు తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. రామోజీరావు లేని లోటు తీర్చలేనిది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. రామోజీరావు కుటుంబానికి, రామోజీ సంస్థల ఉద్యోగులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను.
ఒరవడిని సృష్టించి ఇవాళ అనేక భాషలలో దాన్ని విస్తరించినటువంటి వారు రామోజీరావు గారు. వారు వ్యాపార రంగంలో కూడా గొప్పగా రాణించడమే కాకుండా హైదరాబాద్లో ఒక గొప్ప ఆణిముత్యం లాంటి ప్రపంచ ప్రజలే గర్వించే పద్ధతిలో కూడా వారు రామోజీ ఫిలిం సిటీ నిర్మాణం చేసి అక్కడి ప్రజానీకానికి ఉపాధి కల్పించడంలో, వేలాది మంది లక్షలాది మంది టూరిస్టులను అట్రాక్ట్ చేయడంలో, వేల సినిమా నిర్మాణానికి తోడ్పాటు అందించినటువంటి వ్యక్తి కూడా రామోజీరావు గారు. రామోజీరావు గారి దగ్గరికి మేము ఎప్పుడు తరచుగా వెళ్తుండే వాళ్ళం. మాలాంటి వాళ్ళకి విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి, రాజకీయ నాయకుడు సమాజం కోసం తప్పించేవాడిగా ఉండాలి తప్ప ఇవాల్టిలాగా ఉండకూడదని చెప్పి పదే పదే మాకు చెప్పేవాడు. వారు పరమపదించేంత వరకు కూడా నాకు తెలిసి ఎన్నడూ ఆఫీస్కు రాకుండా వారు నడుపుతున్నటువంటి వ్యాపారాలు ఏవైతున్నాయో, వారు నడుపుతున్న సంస్థలు ఏవైతున్నాయో ప్రతినిత్యం ఆ ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా దాన్ని పరిశీలి చేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారు లేరు అనేటువంటి వార్త యావత్ తెలుగు ప్రజానీకానికి ఒక తీరని లోటుగా భావిస్తూ ఉంది. రామోజీరావు గారు వారు భారత ప్రభుత్వం చేత అవార్డును అందుకొని ఇవాళ భారత రాజకీయ వ్యవస్థలో కూడా రామోజీరావు గారు అంటే ఒక గుర్తింపు, గౌరవం తెచ్చుకున్నటువంటి వారు రామోజీరావు గారు. రామోజీరావు గారు లేని లోటు తీర్చలేంది. అందువల్ల వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ వారికి నివాళులర్పిస్తా ఉన్నాను.